ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే హెల్దీగా ఉండేటువంటి జొన్న దోశ ఎలా చేసుకోవచ్చు ఏంటో చూపించేస్తాను. ఈ రోజులో ఏంటంటే మనకు ఉన్నటువంటి స్ట్రెస్ కావచ్చు, మనం తీసుకునేటువంటి ఫుడ్ వల్ల కావచ్చు, ఎర్లీగానే మనకి షుగర్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఏంటి థర్టీ క్రాస్ అయింది అంటే మనకి షుగర్ లెవెల్స్ అనేటువంటివి ఇంకా మనకి రీచ్ అవుతూ ఉన్నాయి కదా. కాబట్టి మనం కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ లో మనం చేంజెస్ చేసుకున్నాం అనుకోండి, మనకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు అయితే కొంతవరకు మనము మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాము. ఏమంటారు చెప్పండి? ఆరోగ్యం మన చేతిలో ఉంచుకుందాము. కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు అనేటువంటి మన చేతి దాటిపోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని అయితే మన చేతిలో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాం. అందుకోసమని నేనైతే ఈరోజు జొన్న దోశ చేద్దాం అనుకున్నాను. ఆ యొక్క జొన్న దోశ ఈజీగా అలా చేసుకోవచ్చు. జనరల్గా ఏంటి, షుగర్ వచ్చిన తర్వాత మనం జొన్న రొట్టె తినాలి అంటారు కదా, కానీ జొన్న రొట్టె చేయడం అందరికీ రాదు. అలాంటి టైంలో మనం జొన్న దోశ చేసుకుందాము. అది ఈజీగా అయిపోతుంది, క్విక్ అయిపోతుంది. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్ లా తినొచ్చు, లంచ్ లా తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు. దీనికోసం నేను ఈ యొక్క ప్రిపరేషన్ ఎలా చేస్తానని చూపిస్తానండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి అంతే. ఈ జొన్న దోశ చేద్దాం అనుకుంటున్నాను కదా, జొన్నలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను చూడండి, ఒకటి, ఇవి తెల్ల జొన్నలు అంటారా ఏమంటారో, రెండు, మూడు కప్పులు జొన్నలు తీసుకున్నాను. వాటికి ఇదిగోండి ఒక కప్పు బియ్యము. ఎందుకంటే జొన్నలు దంగడానికి టైం పడుతుంది, దాంట్లోనే బియ్యం మిక్స్ చేస్తే కష్టమైతే. అందుకని ఇప్పుడు ఇవి మనము రెండున్నర నుండి మూడు తీసుకున్నాము. ఇది ఒకటి తీసుకున్నాము. మొత్తం ఎంత నాలుగైనాయి కదా, నాలుగింటికి సరిపడా ఇక్కడ మనము మినప్పప్పు తీసుకున్నాము. ఒకటి నర వన్ అండ్ హాఫ్ ఎనఫ్ అయిపోతుంది. ఈ రెండింటిని సపరేట్గా నీట్గా కడిగేసుకుందాం. కడిగేసుకొని మినిమం నాలుగంటే నాలుగు గంటలు నానబెట్టేసుకో. నాలుగు గంటలు నానితేనే ఈ యొక్క జొన్నలు అనేటువంటివి మంచిగా నానుతాయి. అప్పుడు మనకు మిక్సీ పట్టుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగోండి రెండు సార్లు కడిగేసి పప్పు బియ్యము, తర్వాత వచ్చేసి జొన్నలు సపరేట్గా నానబెట్టేసుకున్నాను. వీటిని అయితే ఒక ఫోర్ అవర్స్ మంచిగా నానబెద్దాం, మూత పెట్టేసుకుందాము. వీటిని కడిగిన నీళ్లు పారపోయకుండా ఇలా కంటైనర్లో పోసి పెట్టాను. దీన్ని మనము మొక్కలకు పోసేసుకుందాం.
అయితే నైట్ పిండిని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. ఇదిగోండి జొన్నలు సపరేట్గా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత వచ్చేసి బియ్యము మినపప్పు సపరేట్గా నానబెట్టుకున్నాను కదా, సపరేట్గా మిక్సీ పట్టుకున్నాను. ఎందుకు సపరేట్గా పట్టుకున్నాను అనేది చెప్తాను. ఎందుకు సపరేట్గా పట్టాను అంటే మనకి జొన్నలు అటువంటివి అంత ఈజీగా దంగవన్నమాట.
బరకగా ఉంటాయి. కాబట్టి బియ్యంతో కలిపి వేస్తే అస్సలే దంగో, బియ్యం కూడా బియ్యం బియ్యంగానే ఉంటాయి. అందుకోసమని దేని దానికి సపరేట్గా మిక్సీ పట్టేసుకొని స్టీల్ గిన్నెలో పెట్టేసుకొని మంచిగా మూత పెట్టేసుకున్నాను. ఎంత మంచిగా పులిసి పిండి చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది కదా. దోశనైతే మంచిగా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది, పుల్లగా స్మెల్ వస్తుంది. మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, జొన్నలు దోశనైతే మంచిగా స్పాంజీ దోశలాగా వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఈ యొక్క జొన్న దోశ ట్రై చేయండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. రెగ్యులర్గా బియ్యంతో చేసే దోశలే కాకుండా ఈ విధంగా జొన్న దోశ కావచ్చు, రాగి దోశలు కావచ్చు వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క దోశ ఎలా వేయాలనేది కూడా చూపిస్తాను. ఇగో ఎంత మంచిగా స్పాంజీ లాగా వచ్చింది కదా చూడండి. దోశ కూడా ఇట్లే హోల్స్ హోల్స్ వస్తాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, అలానే వస్తుంది దోశ కూడా.
ఇక్కడ మనకు పిండి అయితే మంచిగా పులిసిపోయింది. పిండి పులిసిపోయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మనం దోశ పిండి బ్యాటర్లో తయారు చేసుకోవాలి. తర్వాత మనం నాన్ స్టిక్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. నేనైతే మనం చపాతీ చేసుకునేటువంటి ప్యాన్ ఉంటుంది కదా, అది చపాతీ ప్యాన్ని దోశ అండ్ చపాతీ రెండింటికి టూ ఇన్ వన్గా వాడుకుంటున్నాం. ఒకప్పుడు అలా రాదు అనుకునేదాన్ని, ఏదైనా ప్రయత్నిస్తే వస్తుంది, తప్పు లేదు అనిపించింది. ట్రై చేసి అంతకుముందు రెండుసార్లు ట్రై చేశాను, కానీ అప్పుడు రాలేదు. మిస్టేక్ ఏంటంటే నేను ఆనియన్తో రుద్దలేదనమాట, ఆయిల్ వేసి, అందుకే అది రాలేదు. తర్వాత ఈ మధ్యలో మనం తీసుకునే కాస్ట్ ఐరన్ కూడా ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దితేనే వస్తుంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చేసా, అప్పటి మంచిగా వచ్చింది. లేకపోతే ఇంకా కాస్ట్ ఐరన్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంతకు సనత్ నగర్ వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. ఆ రోజు చిన్న సైజులో ఉండే క్వాలిటీ అది అంతా అనిపించలేదు, అందుకని ఇండస్ వాళ్ళు వ్యాలీ వాళ్ళు తీసుకుందాం అనుకున్న. ఆ లోపల నాకు ఈ ఐడియా వచ్చి ఈ ఐడియా కూడా సక్సెస్ అయింది. ఒకవేళ మీ దగ్గర దోశ కోసం ప్యాన్ లేకపోతే ఇలా చపాతీ చేసుకునేది ఇనుప పెంక ఉందనుకుని దాన్ని దోశ వేసుకోవడానికి వాడుకోవచ్చు. ట్రై చేయండి, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా అయితే జొన్న దోశ పిండి ఉంది కదా, దాన్ని మనం నార్మల్ దోశ లాగానే వేసేసుకొని కింద ఒకసారి కాలనివ్వాలి. ఫస్ట్ దోశ కొంచెం కష్టం అవుతుంది, కానీ అటో ఇటో కొంచెం కష్టపడితే వచ్చేస్తుంది. తర్వాత దాన్ని టర్న్ చేసేసి ఇంకొక సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. టేస్ట్ మన నార్మల్ దోశ కంటే చాలా బాగుంటుంది. మా వాడికి, మా ఇంట్లో అందరికి కూడా, మా వాడని కాదు, రాగి దోశ, జొన్న దోశలు, మిల్లెట్స్ దోశలు అంటే చాలా ఇష్టం. ఈ మధ్య చేయక చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య ఎక్కువగా నార్మల్ దోశలు అయిపోతున్నాయి అనేసి అసలు ఈరోజు జొన్న జొన్నలు తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, వన్ మంత్ ఏమో అయింది. చేసుకుందామని డిసైడ్ అయిపోయి జొన్న దోశను అయితే స్టార్ట్ చేసా. జొన్న దోశ విత్ పల్లి చట్నీ సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి జొన్న దోశ ఇష్టం? ఒకవేళ చేసుకోవడం రాకపోతే, ఇప్పుడు ఇంతకుముందు చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా యమ్మీగా వస్తుంది. నేనైతే ఇప్పుడు చేసుకున్న దోశ బ్యాటర్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వస్తుంది, నైట్ డిన్నర్కి వచ్చేసింది. నెక్స్ట్ డేకి అయితే అంత బాగుండదు, ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది.